ఎప్పుడెప్పుడా అని ఎదురు చూడని మన శరణం అన్నయ్య సినిమా గేమ్ చేంజర్ సినిమా మన ముందుకు వస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఈ సినిమాపై ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు అనేటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే అన్నమాట. అయితే మన శరణం అన్నయ్యని ప్రతి ఒక్కరు కూడా ట్రోల్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. Cheddy Changer అవుతుంది ఈ సినిమా, ఈ సినిమా ఏమాడుతుందిరా, ఈ సినిమా ఫెయిల్ కావాలి అని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు ఫ్రెండ్స్ ట్విట్టర్లో. అండ్ బయటి దేశాల్లో ఈ సినిమా చూడడానికి బుకింగ్స్ అయితే ఇడిచిపెట్టారంట. ఈ సినిమా గేమ్ చేంజర్ సినిమాని చూడండి అని చెప్పి అమెరికా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా ఇలాంటి బయటి దేశాల్లో ఈ సినిమా టికెట్స్ బుకింగ్స్ అక్కడ ఉండేటువంటి ప్రాంతాల్లో మన తెలుగు ప్రజలు ఈ గేమ్ చేంజర్ సినిమా చూడడానికి ఎవరు ఇష్టపడతలేరంట ఫ్రెండ్స్. అండ్ నిజానికి చెప్పాలి అంటే మన శరణం అన్నయ్యకి ఫ్యాన్ బేస్ లేదు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఎవరైనా మన శరణం అన్నయ్య సినిమా చూడడానికి వచ్చినా అది మెగా అభిమానులు, అలాగే మెగాస్టార్ చిరంజీవి తాతయ్య ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ అన్నయ్య ఫ్యాన్స్, వీళ్ళు తప్ప మరెవ్వరు కూడా ఈ సినిమా చూడడానికైతే రారు ఫ్రెండ్స్. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ మన అల్లు అర్జున్ సినిమా పుష్ప టూ సినిమాని ట్రోల్ చేశారు, దేవరా సినిమాని కూడా ఎన్టీఆర్ని కూడా ట్రోల్స్ అయితే చేశారన్నమాట. భూమికి జానెడు లేడు అని చెప్పి ఎన్టీఆర్ని ఘోరాది ఘోరంగా అవమానించారు. సో ఇదంతా పగతోటి వీళ్ళిద్దరి ఫ్యాన్స్ అయితే మన శరణమన్నయ్య సినిమా చూడడానికైతే రారు ఫ్రెండ్స్. అండ్ నిజానికి చెప్పాలి అంటే మన శరణం అన్నయ్య సినిమా రిలీజ్ అయ్యేది సంక్రాంతికి రిలీజ్ అవుతోంది. అప్పుడే డాకు మహారాజ్ మన బాలయ్య గారిది సంక్రాంతికి మేము వస్తున్నాం అనేటువంటిది మన వెంకటేష్ తాతయ్యది, వీళ్ళిద్దరి సైన్మాలు అయితే వస్తున్నాయన్నమాట. బాలయ్య గారిది, వెంకటేష్ తాతయ్యది. అండ్ మన బాలయ్య గారి గురించి మనందరికీ తెలిసిందే, ఏ రేంజ్లో ఫ్యాన్ బేస్ ఉంటుందో. ఆ పవర్ఫుల్ డైలాగ్స్లకి మన శరణం అన్నయ్య ఎటూ కొట్టుకపోతాడు అనేటువంటిది నాకైతే అర్థమైతే కావడం లేదు ఫ్రెండ్స్. బాలయ్య గారు రోజు రోజు ముసలాయన అయిపోతున్న కొత్త కొత్త డిఫరెంట్ స్టోరీస్ తోటి అయితే మన ముందుకైతే వస్తుండు. కానీ మన శరణం అన్నయ్య మాత్రం ఈ గేమ్ చేంజర్ సినిమా టీజర్లోనే చెప్పేశాడు, ఇదొక రొటీన్ రొట్ట స్టోరీ, ఏం లేదు ఈ సినిమాలో, ఒక పాటలే హైలైట్, పాటలే గుదవలుగా ఖర్చు చేశాం, పాటలు చూస్తుంటే రిచ్నెస్ అది కనబడుతోంది, అంతకు మించి ఈ సినిమాలో స్టోరీ ఏం లేదు అని చెప్పి మనకు టీజర్ ద్వారా తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా కూడా ఈ సినిమా ఫ్లాప్ అయ్యేటువంటి అవకాశాలైతే సో ఈ విధంగా కూడా ఈ సినిమా ఫ్లాప్ అయ్యేటువంటి అవకాశం గట్టిగా ఉంది అనేటువంటిది అయితే క్షుణ్ణంగా చెప్పవచ్చు ఫ్రెండ్స్. అండ్ నాకైతే ఇదే గాని అనుమానం కరెక్ట్ అయితే గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అయ్యి డాకు మహారాజ్ సినిమా ఇండస్ట్రీ హిట్ అయ్యేటువంటి అవకాశం గట్టిగా ఉంది అనేటువంటిది అయితే అర్థమవుతోంది ఫ్రెండ్స్. అండ్ మన బాలయ్య గారి గురించి మనందరికీ తెలిసిందే, అఖండ సినిమా నుంచి ఒక్క ఫ్లాప్ లేకుండా తన మాస్ యాక్టింగ్ తోటి అయితే అలా ముందుకు వస్తున్నాడు. సినిమాలకు నెట్టుకుంటా ప్రతి ఒక్క డైరెక్టర్కి అతను ఛాన్స్ ఇచ్చాడు. అలాగే డైరెక్టర్లు కూడా ఈ విధంగా అనుకున్నారు, చేస్తే బాలయ్య గారితోటే చెయ్యాలి సినిమాలు అని చెప్పి. సో మరి వెయిట్ చేసి చూడాలి ఫ్రెండ్స్, ఈ మూడింటి సినిమాల్లో ఏ సినిమా ఎక్కువ ఇండస్ట్రీ హిట్ అవుతోంది, ఏ సినిమా ఫ్లాప్ అవుతుంది అనేటువంటిది. అండ్ నేను అనుకుంటుంది ఏంటి అంటే మన బాలయ్య గారి సినిమా ఇండస్ట్రీ హిట్ అయ్యి గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అవుతుంది అనేటువంటిది అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి ఈ మూడుటి సినిమాల్లో ఏ సినిమా ఎక్కువ రోజులు ఆడుతుంది, ఏ సినిమా ఫ్లాప్ అవుతుంది కామెంట్ చెయ్యండి. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, బాయ్.